నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే బాబు.
శ్రీనివాస్ గారు, Alla Ramakrishna Reddy మళ్ళీ మనసు మార్చుకున్నాడు, తిరిగి సొంత గూటికి మారు మనసుతో చేరుకోబోతున్నాడు అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. వాళ్ళ అన్నయ్య అయోధ్య రామిరెడ్డి ఏకంగా ఆయన తీసుకెళ్ళిపోయి మాట్లాడించాడని, ముఖ్యమంత్రిని కలిశాడని, అసలు విజయసాయిరెడ్డి అయితే నిన్నంత సుదీర్ఘ మంతనాలు జరిపారని చెప్పేసి అయితే ఇప్పుడు ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ నిజంగా అనుకున్నట్లుగా Alla Ramakrishna Reddy వైసీపీలో జాయిన్ అయితే ఏం జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పటికే అక్కడ రకరకాల వర్గాలు, గంజి చిరంజీవని, కాండ్రు కమలని, మురుగుడు లావణ్యని, వాళ్ళని వీళ్ళని రకరకాల వార్తలు. ఇటు మాత్రం తెలుగుదేశం పార్టీలో ఒకే ఒక్కడు Nara Lokesh, అటుపక్క మాత్రం రోజుకు ప్రత్యర్థి మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతున్న మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు ఈ మార్పు చేర్పుల ద్వారా ఎలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉందంటారు?
జగన్ మందలో తప్పిపోయిన గొర్రెపిల్ల Alla Ramakrishna Reddy కాపరి అయోధ్య రామిరెడ్డి ఆ గొర్రె పిల్లని తీసుకుని మళ్ళా జగన్ ముందు ప్రవేశపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి పసుపు నీళ్లు జల్లి ఉంటాడు, ఒకసారి దులపరుస్తుంది అనమాట. అంటే బలి ఇవ్వబోయే ముందు ఇచ్చే సన్నివేశం ఇది కనపడతాం.
ఎస్
ఇప్పుడు ఏంటంటే Alla Ramakrishna Reddy జగన్ కోవర్ట్, షర్మిల దగ్గరికి వెళ్ళాడు. జగన్ కోవర్టుగా షర్మిల దగ్గర ప్రవేశపెట్టారా అనే డౌట్ వస్తుంది ప్రజల్లో వచ్చే అనుమానాలు అనమాట. అంటే Alla Ramakrishna Reddy వదిలిపోవడం షర్మిల నెత్తి మీద పోలా. అఫ్ కోర్స్ వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళే, ఒక కుటుంబమే. Alla Ramakrishna Reddy వెళ్తూ వెళ్తూ జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర ఆరోపణలు చేశాడు.
అదే కదా,
ఏది గుడ్డగాల్చి
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమైనటువంటి మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ మీద, అమరావతి మీద చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిలేడు.
గుడ్డగాల్చి జగన్ నెత్తినేసాడు. ఏది ఒక రకంగా పన్నెండు వందల కోట్లు నేను అభివృద్ధికి అడిగాను, నూట ఇరవై కోట్లు ఇవ్వలేదు. నేను అప్పులు చేసి నా సొంత డబ్బులు ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి నేను రోడ్లు వేయించా, నేను ఇది చేశా, ఇలా మాట్లాడిన Alla Ramakrishna Reddy ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కలిశాడంటే లెవెల్ అయిందా? అప్పులు తీర్చడానికి ఒప్పుకున్నాడా? అన్న ఒప్పుకున్నాడా? జగన్ అన్న ఒప్పుకున్నాడా? ఏదో మరి ఆర్థిక దివాళా తీశాడా? అది వాళ్ళు వాళ్ళు భర్తీ చేస్తామన్నారా? ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మరి ఆయన పైనే ఉంది. ఎందుకంటే మొన్న నువ్వు చేసిన ఆరోపణలు కళ్ళ ముందున్నాయి, మీడియా వదిలిపెట్టదు కదా. మొన్న ఆయన ఏం తిట్టాడో అదంతా పక్కన పెడతారు, ఇప్పుడు ఏమంటాడో అది పక్కన పెడతారు. జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అయోధ్య రామిరెడ్డి వీళ్ళంతా కూడా చూస్తుంటే నీకు తెలుసు వాళ్ళ హిస్టరీ.
అవును అవును అవును
ఏది C B I chargesheet number three ఏ ఫోర్ ఎవరు? అయోధ్య రామిరెడ్డి.
అవును.
అక్కడ ఏదో రామ్కోనా ఏదో ఉంటుంది విశాఖపట్నంలో, రాజశేఖర రెడ్డి హయాంలో క్విడ్ ప్రో కేసుల్లో వీళ్ళందరూ కూడా నిందితులే కదా.
అవును. అవును.
ఏ వన్ ఒకళ్ళు, ఏ టూ ఒకళ్ళు, ఈయన ఏ ఫోర్ అనమాట.
అవును.
ఈ బంధం
ఇప్పుడు అయోధ్య రామిరెడ్డి వీళ్ళు రామ్కో వాళ్ళైనా, లేదంటే అరవిందో వాళ్ళైనా, లేదంటే మిగతా వ్యవహారాలు ఏమన్నా వీళ్ళంతా ఒకటే కదా
ఇప్పుడు అరవిందో ఆయనకి నెల్లూరు ఎంపీ సీట్ అంట.
అంటున్నారు మరి.
ఏది ఆ లిక్కర్ స్కామ్లో ఉన్న ఆయన విజయసాయి రెడ్డి, శరత్ చంద్రారెడ్డి చుట్టం.
అవును. అవును.
ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు రామ్కో వాళ్ళైనా, పెన్నా వాళ్ళైనా, అరవిందో వాళ్ళైనా
వీళ్ళంతా ఒక తానులో గుడ్డలే కదా, ఒక వ్యాపార భాగస్వాములే కదా, ఒక కేసులో నిందితులే కదా. ఈ బంధం బలమైంది. ఏది ఆర్థిక బంధమా, వ్యాపార బంధమా, కేసుల బంధమా? ఆళ్ళ రామకృష్ణారెడ్డి జగన్ని విభేదించి బయటకు వచ్చినప్పుడే అనుమానాలు ఏంటి, ఇదంతా ఒకటిదే, ఇదొక డ్రామా, ఇదొక నాటకం, అతను వాళ్ళిద్దరూ ఎలా విడిపోతారు? కాకపోతే లెవెల్ అయిందనమాట, సెటిల్ అయినాయి. వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆర్థికపరమైన విభేదాలు ఏదో భర్తీ చేయడానికి అన్న ఒప్పుకున్నాడో జగన్ అన్న ఒప్పుకున్నాడో మనం ఇందాక అనుకున్నట్టుగా.
ఇప్పుడు రావటంతోనే సరిపోదు కదండి. కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఒకవేళ ప్రస్తుతానికి వార్త ఇది వస్తాడని వార్త మాత్రమే, ఒకవేళ నిజంగానే వచ్చాడు అనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉంటే తనే అభ్యర్థి, సీటు దక్కుతుంది. ఇక్కడ ఆల్రెడీ గంజి చిరంజీవిని ఒకరోజు, కాండ్రకమలను ఒకరోజు, లేదు వీళ్ళిద్దరు కాదు ఇంకొకళ్ళని మరో రోజు, ఇలా రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తున్న నేపథ్యంలో ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణులాగా మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి మళ్ళీ మొదటి కృష్ణుడేనని చెప్పేసి వస్తే మొదటికే మోసం వస్తుంది కదా.
అంటే లోకేష్
ఆశ పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ తిరుగుబాటు చేయరా?
లోకేష్ బాబు మీద అభ్యర్థులు దొరకట్లేదా? ఇలా గజిబిజి గందరగోళం చేస్తే ప్రజల్లో ఇంకెంత అయోమయం, వైసీపీ క్యాడర్లో ఎంత గందరగోళం. ఒక అభ్యర్థిని మీరు పెట్టలేకపోవటం, సిట్టింగ్ ఎమ్మెల్యేకి సీట్ ఇవ్వలేదు, బీసీకి ఇస్తానన్నావు, ఆ బీసీ క్యాండిడేట్ ఎవరో చెప్పాలా? చాట్లో బియ్యం పోసి వదిలినట్టుగా ఈ విధంగా అతను ఏం చేస్తున్నాడు, నువ్వు జుట్టు పీక్కుంటున్నావు.
మళ్ళీ మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డినే పెట్టినట్లయితే ఈ బీసీ సీటు వ్యవహారం, ఈ కథ కమవిషయం మొత్తం పోయినట్టే కదా.
బీసీకి ఒకవేళ నువ్వు అభ్యర్థిగా పెట్టినా గెలిస్తే మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డే కదా చక్రం తిప్పేది. ఇప్పుడు ఆది మూలం అదే అన్నాడు, అర్ధర్ అదే అన్నాడు, ఎలీజా అదే అన్నాడు, జొన్నలగడ్డ పద్మావతి అదే కదా అంది. ఏమని, మేము బీసీలం ఎస్సీలం మేము ఎమ్మెల్యేలం అయినా పెత్తనం వాళ్ళదే కదా.
అవును.
ఇప్పుడు రేపు పొద్దున మంగళగిరి బీసీ క్యాండిడేట్గా కాండ్రో లేకపోతే గంజో లేకపోతే హనుమంతరావు గారు మురుగుడో ఎవరిని పెట్టినా డమ్మీలే, వాళ్ళది కాదు ఆధిపత్యం.
గంజో
అక్కడ జరిగేది ఈ సొంత సామాజిక వర్గమే, మళ్ళా పెత్తనం ఆళ్ళ రామకృష్ణారెడ్డిదే అని నచ్చజెప్పి తీసుకొచ్చినట్టుగా కనపడుతోంది. ఆర్కే కూడా షర్మిల వైపు ఉంటే పోటీలో దిగాల్సి వస్తుందని, మళ్ళా పోటీ చేయాల్సి వస్తుందని, విజయసాయిరెడ్డి
అదే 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 ఇప్పుడు ఇప్పుడు అక్కడ నడుస్తున్న మంగళగిరిలో నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి అక్కడ దాదాపు రెండు మూడు రోజులు అక్కడే స్పెండ్ చేశాను కాబట్టి నాకు తెలిసింది, నేను విన్నది ఏంటంటే Alla Ramakrishna Reddy చాలా తెలివిగా తప్పుకున్నాడు. ఎందుకంటే నెక్స్ట్ ఎలాగో లోకేష్ మీద పోటీ చేస్తే గెలవడం సంగతి తెలుసు. కానీ ఆల్రెడీ లోకేష్ మీద పోటీ చేసి గెలిచాననేటటువంటి రికార్డును పదిలపరుచుకోవడం కోసం నెక్స్ట్ పోటీలో ఉండకుండా పక్కకి వెళ్ళిపోయాడు. చాలా తెలివిగా చేసిన ప్రయత్నం. జీవితాంతం నేను లోకేష్ని ఓడించానని చెప్పుకోవచ్చు అనే ఒక దానికోసం అతను ప్రయత్నం చేస్తున్నాడు అనేది అక్కడ లోకల్గా నేను విన్నటువంటి మాట.
ఆళ్ల రామకృష్ణారెడ్డి అస్త్ర సన్యాసం చేశాడో, జగన్మోహన్ రెడ్డి అతను చీటీ చింపాడో, మొత్తానికి సీటు పోయింది. సీటు బీసీలకు వస్తుంది. ఒకవేళ బీసీ క్యాండిడేట్ అయినా కూడా పెత్తనం అతనిది కాదు, మళ్ళా అయోధ్య రామిరెడ్డిదే పెత్తనం, మళ్ళా ఆళ్ల రామకృష్ణారెడ్డిదే పెత్తనం. జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లో నడవాల్సిందే. అభివృద్ధి ఏంటి? మంగళగిరి అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడు. పన్నెండు వందల కోట్లతో నేను డెవలప్ చేయాలని చూస్తే నేను ప్రాజెక్ట్స్ అన్నీ అతని ముందు పెడితే అతను నూట ఇరవై కోట్లు కూడా నాకు ఇవ్వలేదు, నేను అప్పుల పాలయ్యాను, సొంత సొమ్ముతో ఖర్చు పెట్టానన్న Alla Ramakrishna Reddy మంగళగిరి ప్రజలకు ఏం సమాధానం చెప్తాడు?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఐప్యాక్ టీం నిన్న కూర్చుందంట, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా జగన్మోహన్ రెడ్డితో ఐప్యాక్ బృందం చర్చలు. ఐప్యాక్ టీం వస్తుంది అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలు గుండెల్లో రైళ్లు, ఎవరి సీటి చీటీలు జరుగుతాయో ఏంటో అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నమ్ముకున్నది మూడే మూడు. ఒకటి వాలంటీర్స్, వాలంటీర్ల సైన్యం అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వదులుతున్నాడు, ఇంటింటి ప్రచారం చేయమంటున్నారు, వాళ్ళకేదో అడ్వాన్సులు ఏవో ఇస్తున్నారు, తాయిలాలు, ఇక నీకు తెలుసు కిట్లు, ఇవన్నీ పంపిణీ. రెండోది ఐప్యాక్. ఈ ఐప్యాక్ బృందం వీళ్ళు సర్వేలేంటో వీళ్ళేంటో, గెలిచేది ఓడిపోద్దని చెప్తారు, ఓడేది గెలిపిస్తుందని చెప్తారు, తలకిందులు చేస్తున్నారు.
అవును అవును అవును.
నీకు మొన్న షో చూసావు బిగ్ బాసా ఏంటి, దాని పేరే ఉల్టా పుల్టా అంట, తలకిందులు.
అవును.
అది ఇక్కడ కనపడుతోంది ఆంధ్రప్రదేశ్లో తలకిందుల పాలన. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత తలకిందులు అవుతున్నాడు? అభివృద్ధిని తలకిందులు చేశాడు, సంక్షేమాన్ని తలకిందులు చేశాడు, మొత్తం పరిపాలనే తలకిందులైంది, రాష్ట్రమే ఉల్టా పల్టా అయిపోయింది, పార్టీని కూడా తలకిందులు చేస్తున్నాడు.
కరెక్ట్ కరెక్ట్. అవును. ఇప్పుడు ఇంత కన్ఫ్యూజన్ నేపథ్యంలో ఎవరు ఏ రోజు ఎవరు వస్తారో, ఎవరు అభ్యర్థి అవుతారో, ఎవరు ఉంటారో, ఎవరు పోతారో తెలియని పరిస్థితుల్లో ఇది ఎన్నికల మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉందంటారు? ముఖ్యంగా ఈసారి Nara Lokesh ఈజీగా గెలుస్తాడు, నల్లేరు మీద నడక ఆయన గెలుపు అనేటటువంటి విధంగా అయితే నిజంగానే గ్రౌండ్లో ఉంది పరిస్థితి. మరి ఆ నేపథ్యంలో ఇప్పుడు ఇంత కన్ఫ్యూజన్ ఉన్న ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీ వైసీపీ ఇంకా డ్యామేజ్ అవుదా?
గెలిచినాడు, పారిపోయాడు, కాడి కింద పడేశాడు, అస్త్ర సన్యాసం చేశాడు. అతని మాటల్లోనే మనం విన్నాం, అభివృద్ధి చేయలేకపోయానని ఒప్పుకున్నాడు.
ఓడిపోయినాడు, ప్రజల్లో ఉన్నాడు, అండగా నిలబడ్డాడు. ఐదేళ్ళు అక్కడ పార్టీని మోస్తున్నాడు, కేడర్ని మోస్తున్నాడు, తలలో నాలుకలాగా ఎలా అక్కడ సంక్షేమం తీసుకెళ్తున్నాడు.
అవును.
ఎక్కడ పార్టీ తరఫున తను వ్యక్తిగతంగా సహాయాలు అందిస్తున్నాడు. ప్రతి పెళ్ళికి అక్కడ జరిగే ఒక కానుక, అతను చిన్నదో పెద్దదో ఏదో ఒకటి అనమాట.
అవును, ఖచ్చితంగా.
అంటే
ఎస్సీ ఎస్టీలకైతే మంగళసూత్రం కూడా పంపిస్తున్నారు.
ఇప్పుడు మంగళగిరి ప్రజల ముందున్నటువంటి తక్షణ ఇదేంటయ్యా అంటే అలాంటి అభ్యర్థిని కోల్పోతారా? ఒక కాపు కాశాడు, ఏది నా ఒక రకంగా నర్చరింగ్, నియోజకవర్గాన్ని ఎలా పోషించాలి, అతనికి ఒక ప్రణాళిక ఉంది. ఏది మంగళగిరి అభివృద్ధి పైన ఒక ప్రణాళిక ఉంది. ఒక విజనరీ లీడర్ కొడుకుగా అతని విజన్ ఏంటో చూపిస్తున్నాడు మంగళగిరిలో. ఇవాళ ప్రజలు, మంగళగిరి ప్రజలు తన వాళ్ళు లేరు అక్కడ, తన బంధువులు లేరు, తన కులం లేదు, కానీ ఆ నియోజకవర్గం పైనే అతను నిలబడ్డాడంటే అది కదా ధైర్యం, అది కదా దమ్ము. ఇప్పుడు ఆ దమ్మున్న నాయకుడికి, ఆ సంక్షేమం అందించే నాయకుడికి ప్రజలు అండగా నిలబడాల్సిన బాధ్యత మంగళగిరి మీద ఉంది.
ఎస్.
ఒకసారి లోకేష్ కనుక అవకాశం ఇస్తే తెలుస్తుంది, మీకు తెలుసు ఏంటి, ఇలాంటి పెద్ద నాయకులు ఎవరైనా సరే ఆ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేశారో మనం చూసాం. కుప్పం, చంద్రబాబు కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యేగా కుప్పంలో చేసిన అభివృద్ధి మీకు తెలుసు, మొత్తం మారిపోయింది. ఏంటి అక్కడ హార్టికల్చర్ కానీ, అక్కడ డ్రిప్ ఇరిగేషన్ కానీ, అక్కడ రైతుల సంపాదన, తలసరి ఆదాయం పెరిగింది. ఒకప్పుడు కుప్పం ఏంటి, ఇప్పుడు కుప్పం ఏంటి. ఇదే కాదు, ఏ పెద్ద నాయకుడైనా తన సొంత నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రి స్థాయిలో ఆ సెకండ్ రేంజ్లో, రాజశేఖర్ రెడ్డి పులివెందుల అభివృద్ధి మీకు తెలుసు, మొత్తం ఆయన మీద ఆరోపణలు కూడా ఏమని, డబ్బులన్నీ తీసుకెళ్లి పులివెందుల్లో పోసినప్పుడు జగన్ కూడా మొత్తం తీసుకెళ్ళాడు. అఫ్ కోర్స్ దాని కాంట్రాక్ట్లు అవన్నీ కూడా వాళ్ళ మామూళ్ళు, అది వేరే విషయం. కానీ నర్చరింగ్, ఇలాంటి బాధ్యత ఇవాళ మంగళగిరి ప్రజలపైన ఉంది.
ఎస్.
ఓడిపోయినా నిలబడ్డాడు కావాలా, గెలిచినా పారిపోయేవాడు పారిపోయే పార్టీ కావాలా, తేల్చుకోవాల్సింది మంగళగిరి ప్రజలు.
ఎస్.